హే గాయ్స్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో మన ఛానల్లో ఉన్నటువంటి పూర్ స్టూడెంట్స్ కోసము భారీ ఆఫర్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఎనీ ఫుల్ కోర్స్ Group-2 కావచ్చు, సచివాలయం కావచ్చు, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, ఇతర ఉద్యోగాలకి కేవలం 399 రూపాయలకి ఏపీపీఎస్సి కొత్త సిలబస్ ప్రకారము ఫుల్ కోర్స్ 6 నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నామండి. సదావకాశాన్ని ఉపయోగించుకోండి, ఓకేనా? నెక్స్ట్ అంతేకాకుండా స్టేట్లోనే సో కని విని ఎరగని రీతిలో టెస్ట్ సిరీస్ అండి, జస్ట్ 99 రూపాయలకే 50,000 క్వశ్చన్స్తో మీకు అందిస్తున్నామండి 1 year వ్యాలిడిటీతో. ఈ ఆఫర్ డిసెంబర్ 30 నుంచి జనవరి 17 వరకు అందుబాటులో ఉంటుంది. యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుందండి. అందరు కూడా డౌన్లోడ్ చేసుకుని డెమో చూసిన తర్వాత మీకు నచ్చితేనే తీసుకోండి. సో ఫ్రెండ్స్, యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. మరి ఇక్కడ స్టోర్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయగానే మీకు అన్ని కోర్సెస్ కూడా కనిపిస్తాయి. సో ఆ కోర్స్ పైన క్లిక్ చేయగానే మీరు ఏ కోర్స్ అయితే తీసుకుంటారో దానిపైన క్లిక్ చేయగానే మీకు కంటెంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, ఓవర్ వ్యూ కంటెంట్, ఓకేనా? కంటెంట్లో మీకు అన్ని క్లాసెస్ కూడా అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. టెస్ట్ సిరీస్ అయితే టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంటుంది. సో మీరు కోర్స్ పర్చేజ్ చేయగానే మళ్ళీ ఒకసారి బ్యాక్ రాగానే మీకు ఇక్కడ పైన టాప్లో పర్చేజ్డ్ కోర్సెస్ అని చెప్పేసి స్టార్ట్ లెర్నింగ్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయగానే మీరు పర్చేస్ చేసిన కోర్సు కనిపిస్తుంది, ఓకేనా? ఈ సదావకాశాన్ని ఉపయోగించుకోండి. App link in video description. Thank you. Hello everyone, welcome to RK tutorial. Friends, AP Group-2 నుంచి ఒక బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మరి అప్లికేషన్ గడువు రేపటితో ముగియనుంది, ఓకేనా? కానీ అభ్యర్థులు అప్లై చేస్తున్నటువంటి టైంలో OTPR website open కాకపోవడము, ఓపెన్ అయినా కూడా సబ్మిట్ చేసే టైంలో పేమెంట్ ఇష్యూ రావడం కావచ్చు, ఇలాంటి సో టెక్నికల్ ఇష్యూ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. సో దీన్ని దృష్టిలో ఉంచుకొని అభ్యర్థులంతా కూడా ఏపీపీఎస్సికి విజ్ఞప్తులు అయితే పంపడం జరిగింది. దాన్ని దృష్టిలోకి తీసుకున్నటువంటి ఏపీపీఎస్సి మెంబర్ ఒక ముఖ్యమైన ప్రకటన చేశారు. అదేంటో చూసేద్దాం ఇప్పుడు. సో గైస్, ఏపీపీఎస్సి మెంబర్ అయినటువంటి పరిగ సుధీర్ గారు మరి ఈ విషయం పైన స్పందిస్తూ, సో మరి ఈ యొక్క ఏపీపీఎస్సి Group-2కి అప్లికేషన్ ప్రక్రియ ఏదైతే ఉందో దీన్ని ఎక్స్టెండ్ చేయడానికి, ఓకే, ఎక్స్టెండ్ చేయడానికి చైర్మన్ గారికి మేము విన్నపిస్తాము. ఖచ్చితంగా దీనిపైన సానుకూలంగా నిర్ణయం తీసుకునే విధంగా చూసుకుంటామంటూ మరి ఇక్కడ మనకు ట్వీట్ చేయడం అయితే జరిగింది, ఓకేనా? దీన్ని మరి ఎక్స్టెండ్ చేయడం ద్వారా అప్లికేషన్ డేట్ని లక్షల మందికి మరి బెనిఫిట్ అయితే కలుగుతుంది అంటూ కూడా తెలియచేయడం అయితే జరిగింది. అయితే అభ్యర్థుల కోరిక ఏంటంటే ఈ యొక్క అప్లికేషన్ డేట్తో పాటు ఇంకొక 10 డేస్ ఏదైతే ఉందో ఎగ్జామ్కి కూడా 10 డేస్ టైము పెంచాల్సిందిగా అయితే మరి అభ్యర్థులు అయితే మరి కోరుతున్నారు. దీనిపైన ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది మరి చూడాల్సి అయితే ఉంది. సో గైస్, ఇది అప్డేట్. దీనిపైన మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for support. Bye.